వినాయక చవితి ముందు రోజు గౌరీ పూజ ఎందుకు చేస్తారు? శక్తి మూలం దేవత మరియు మంగళకరం. మంగళప్రదానికి సంకేతంగా గౌరీదేవిని పూజిస్తారు. గౌరీ పండుగను భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో జరుపుకుంటారు. గౌరీ గణేష్, గౌరీ చవితి లేదా గౌరీ పండుగ అని పిలువబడే ఈ పండుగను గణేశ చతుర్థి సందర్భంగా జరుపుకుంటారు. గౌరీ పండుగ మరుసటి రోజు భాద్రపద శుద్ధ చతుర్థి రోజు నుండి గణేశ చతుర్థి పండుగ పర్వదినాలు ప్రారంభమవుతాయి. సౌభాగ్యాలను ప్రసాదించే గౌరీ పండుగను వివాహిత మహిళలకు జరుపుకుంటారు. గౌరీదేవిని ఆరాధించటం వల్ల సుఖ సంతోషాలతో పాటు ఆనంద సంపద మరియు సుదీర్ఘ జీవితాన్ని ఇస్తుందని, తన భర్తను ఆయుష్ను దీవించి ఆశీర్వదిస్తుందని అంటారు. గౌరీ పండుగ వరమహాలక్ష్మి వ్రతం మాదిరిగానే ఉంటుంది, తేడా ఏమీ ఉండదు. లక్ష్మీ స్థానంలో గౌరీదేవిని పూజిస్తారు. గణేశ చతుర్థి సిరి సంపదలు సమృద్ధిగా, జ్ఞానం, గొప్పతనం, దీర్ఘాయువు, ఆరోగ్యం వంటి మంగళప్రదాలను ప్రసాదించేవారు గణేశు గణేశుడు. పంచాంగ ప్రకారం పండుగ భాద్రపద మాసంలో వస్తుంది. ఈ గణేశుడు మనకేమిస్తాడు? ఆయుష్, ఆరోగ్యము, సంపద, సమృద్ధి, సిరి సంపదలు ఇవన్నీ ఇస్తాడు. పుత్రపౌత్రాలు. అన్ని వేళలా కరుణ కలిగి ఎల్లప్పుడూ ఆశీస్సులను ప్రసాదించే గణేశును ప్రసన్నం చేసుకోవడానికి ప్రజలు గణేశ చతుర్థిని జరుపుకుంటారు. ఈ పండుగను ఇంటి సాంప్రదాయాల ప్రకారం ఒకరోజు, మూడు రోజులు, ఏడు రోజులు, పది రోజులు జరుపుకుంటారు. కొంతమంది గౌరీ గణేశుడి విగ్రహాన్ని గౌరీని ఇంటికి తీసుకువస్తారు. మరో ఇద్దరు గౌరీ విగ్రహాలను కూడా తెచ్చి గణేశుని సోదరీమణులుగా ఆరాధిస్తారు. గౌరీ చతుర్థి ఆచారం. మహిళలు చతుర్థికి ముందు రోజు గౌరీదేవిని పూజించటం ఆచారంగా వస్తోంది. అమ్మ విగ్రహాన్ని పసుపుతో అలంకరించి బియ్యం లేదా ధాన్యాల కలశం ఉంచటం జరుగుతుంది. పూలు పండ్లు సమర్పించి పూజిస్తారు. మరుసటి రోజు గణేశుని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. రేజన సుఖ్నవంత్.